వేదికపై ఉన్న మీ అభిమాన పిసిసి అధ్యక్షులు, నా ప్రియ మిత్రులు, మాజీ మంత్రివర్యులు, నా సహచర మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు, వేదికపై ఉన్న ఇతర ప్రతినిధులు, ప్రత్యేకంగా మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి మన సుధాకర్ గౌడ్ గారు, డిసిసి అధ్యక్షులు శంకర్ గారు, ఇతర కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు, మీ అభిమాన అభ్యర్థి స్రవంతి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలు, అభిమానులు, కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక ఉన్న యువ సోదరులు, మీ అందరికీ నా ధన్యవాదాలు, దీపావళి శుభాకాంక్షలు. నేను ఉపన్యాసం ఇవ్వటానికో సమయాన్ని ఎక్కువ పొడిగించటానికి రాలేదు. ఇక్కడ నా మిత్రులు, నా సహచరులు రాత్రింబవళ్ళు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రతిష్టని కాపాడటానికి వారు చేస్తున్న కృషికి సంఘీభావంగా, ఆ తర్వాత కార్యకర్తలు, మీ ప్రజలు, మీరు కాంగ్రెస్ పార్టీకి ఎన్నెమ్మకగా నిలుస్తామని అండగా నిలుస్తున్నటువంటి దానికి ఉత్సాహంగా ప్రోత్సాహం ఇవ్వటానికి కొద్ది నిమిషాల కొరకు నేను నాగార్జున సాగర్ వెళ్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి మీటింగులో కొన్ని నిమిషాల కొరకు మీ దగ్గరకు ఉన్నాను. అందుకు నేను అనేక విషయాలు నేను చెప్పలేను. ఒకప్పుడు మీ అందరికీ గత 40 సంవత్సరాలుగా వివిధ హోదాల్లో మంత్రిగా ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలని ఏర్పాటు చేయటమే కాదు, మీ ప్రజలందరి మన్ననల్ని పొంది, మీ అనేక రకాల అభిమానాన్ని పొంది, వివిధ మతాల, కులాల, పార్టీల మీ ఆశీర్వాదంతో 17 సంవత్సరాలు మంత్రిగా చేయటానికి అవకాశం ఇచ్చిన ప్రజల ముందర ఇవాళ నేను ఉపన్యాసాలు చెప్పి మిమ్మల్ని ఒప్పించటానికో నచ్చ చెప్పటానికో తగిన సమయం కాదు. అందులో 10 గంటల లోపల ఈ సభను ముగించవలసి ఉంది. నా సమయాన్ని ఎక్కువగా మన పిసిసి అధ్యక్షులకు ఇవ్వటానికి వీలుగా 2-3 మాటలే మీ ముందర మీ ముందర ఉంచుతున్నాను. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏం చేసింది అని అడిగేటువంటి వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమాలు నిర్వహించిందని చెప్పటానికి అనేక రకాల విషయాలు ఉన్నాయి. కానీ వాటన్నిటికంటే మీరు రోజు అనుభవిస్తున్నటువంటి ఒకటి రెండు విషయాలు, 2 రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ఆ తర్వాత ఆ బియ్యాన్ని కిలో రూపాయలకే కొనసాగించి ఇవాళ కొనసాగించడానికి కాంగ్రెస్ పార్టీ కారణమా కాదా అనేది మీరు ఆలోచించండి. ఇవాళ కుటుంబంలో ఏదైనా జబ్బు చేస్తే 2 లక్షల రూపాయల వరకు మీ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ కాదా అని మీ అందరికీ మనవి చేస్తున్నాం. అంతేకాదు, 2004లోనే ఉచిత కరెంట్ ఇవ్వాలనేటువంటిది నిశ్చిత సంకల్పంతో ఆ రోజు మీరున్న బకాయిలన్నింటినీ 1400 మాఫీ చేసి ఈ రోజు వరకు ఉచిత కరెంటు సాగుతున్నది కాంగ్రెస్ పార్టీ యొక్క ధర్మం. ఆ విధంగా మేము ప్రవేశపెట్టిన దాన్ని ధిక్కరించలేక కొనసాగిస్తూ మేము కరెంట్ ఇస్తున్నామన్నారు. కరెంటు ఇచ్చి కొనసాగిస్తుంది కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా మీరందరూ గమనించండి. అంతేకాదు, ఇవాళ కులాల మతాల సామరస్యాన్ని కాపాడుతూ దేశ అభివృద్ధినే కాదు రాష్ట్ర అభివృద్ధికి ఎంతో, అయితే మీ మాటల్లో చెప్పాలంటే అంగన్వాడీ ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మహిళలందరికీ అప్పులు వేల కోట్ల రూపాయల అప్పులు ఇవ్వటానికి నిర్ణయించింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, మేమంతా క్యాబినెట్ లో ఉండగా సున్నా వడ్డీకి 5 లక్షల వరకు ఆడవాళ్లకు అప్పించడానికి నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. రైతులకు 1,00,000 రూపాయల వరకు సున్నా వడ్డీకి, అంటే వడ్డీ లేని రుణాన్ని 1,00,000 రూపాయలు, పావుల వడ్డీకి 3 లక్షలు ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత పైన ఉన్న యూపీఏ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇదంతా కంటే స్వాతంత్ర్యాన్ని తెచ్చిపెట్టింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ వాస్తవం కాదా? ఇన్ని రకాల అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ ని ప్రశ్నించటానికి ఈ bjp కానీ ఆ తర్వాత trs కానీ అవకాశం ఉందా? ఇవాళ trs పార్టీ పరిపాలన రాజ్యం వెళ్తుందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి భిక్ష అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. మేమందరం కూడా సోనియా గాంధీని ఒప్పించి కాంగ్రెస్ పార్టీని మెప్పించి మొత్తం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి విఘాతం జరుగుతుంది అనుకున్నా, ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ అంతా ఎదురు తిరుగుతున్నా మీ అందరి యొక్క అభిష్టం మేరకు, తెలంగాణ ప్రాంత ప్రజలందరి ఆకాంక్షల మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇన్ని కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు మీరు ఇంకా ఇంకా వస్తేనే అనుకున్నటువంటిది ఎక్కువ మాటల్లో కాదు, ఎన్నో రకాల హామీలు ఇచ్చినటువంటి ఈ trs పార్టీ మీ హామీలను ఏమీ చేయలేనటువంటిది రెండే మూడే చెప్తాం. ఆ రోజు ఇందిరాగాంధీ ప్రోగ్రాం, ఇందిరా ప్రోగ్రాం ఆధ్వర్యాన సుమారు 25 లక్షల ఇండ్లు నిర్మాణం చేసినాం. ఆ తర్వాత మీ మునుగోడు ప్రాంతంలో 30,000 ఇండ్లు నిర్మాణం చేసి ఇవాళ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత 3 లక్షల ఇండ్లకు పైన ఈ జిల్లాలో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, సుమారు స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ 45 ఏళ్ల పరిపాలనలో 30 లక్షల ఎకరాలు దళితులకు, పేదవారికి, వెనుకబడిన వర్గాల వారికి, ఆదివాసీలకు అందరికీ 29 లక్షల ఎకరాలకు పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ ప్రతి కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇస్తున్నటువంటి గవర్నమెంట్ సుమారు 7,000 మందికి కాదు 16,000 ఎకరాలు ఇవ్వలేక చతికిలబడింది ఈ trs పార్టీ అని చెప్పి మీ అందరికి మనవి చేస్తుంది. ఆఖరికి ఒక్క మాట, ఈ ఒక్క మాటలో మీరు అర్థం చేసుకోండి. నిన్నటి ఎలక్షన్లో, అంతకుముందు ఎలక్షన్లో ప్రామిస్ చేసి 1,00,000 రూపాయల రుణమాఫీని 4 తడవలు ఇచ్చి 30-40 వేలు నెత్తిన రుద్దింది ఈ trs పార్టీ. ఆ తర్వాత నిన్న 18 ఎన్నికల్లో 1,00,000 రూపాయలు మాఫీ చేస్తామని 4 సంవత్సరాలు అయిపోయినాయి. 5 సంవత్సరాల్లో మీరు కట్టవలసినటువంటి పెనల్ ఇంట్రెస్ట్తో సహా 1,00,000 రూపాయలు రినవల్ చేయలేనటువంటి వారికి 1,70,000, 1,80,000 ఈ రోజు మీ నెత్తిన ఉంది. అంటే 1,00,000 రూపాయలు వాళ్ళ ప్రభుత్వం ఇచ్చినా 80,000 మీరు రుణం కట్టాలి, లేకుంటే రికవరీ అవుతుంది, మీ భూమి జప్తు చేస్తారు అనేటువంటి విషయాన్ని మీరు గమనించండి. కానీ రైతు బంధు పేరిట 5,000 రూపాయలు ఇచ్చి మన 80,000కు వడ్డీనే 20,000 అవుతుంది. అంటే రైతు బంధు, అందులో రైతు బంధు కూడా ఎకరం లోపు వాడు 18 లక్షల మంది, అంటే 1,200, 2,000, 3,000, 4,000 వస్తుంది. కానీ 100 రూపాయలు ఉన్నటువంటి సారా బాటిల్ 200 పెంచిన దానికి కనీసం 4 బాటిల్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. అట్లానే పెట్రోల్ రేటు, ఇతర ధరలు ఎన్నో పెంచడంతో పాటు ఇవాళ ఆ ప్రభుత్వం ఇచ్చిన హామీని ఏమీ నిలబెట్టలేకపోయింది. అందులో ప్రధానమైనటువంటిది మనకు ఆశ కల్పించినటువంటి శ్రీశైలం ఎడమ కాలువ, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు అన్ని నిర్మాణం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆఖరికి డిండి ప్రాజెక్టు ద్వారా 3 లక్షల ఎకరాలకు ఇవ్వటానికి ఆలోచించింది కాంగ్రెస్ పార్టీ. ఈ లోపల మీరు మమ్మల్ని పక్కకు తప్పుకున్నారు కాబట్టి వచ్చినటువంటి 8 సంవత్సరాల్లో మొదలుపెట్టి 6 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల్లో కుర్చీ వేసుకొని కట్టిస్తానని చెప్పిన కేసీఆర్ ఏమైనాడు? డిండి ప్రాజెక్టు ఆగిపోయినటువంటి ప్రమాదం ఉంది.
ఇంకా 20 ఏళ్ళైనా అవటానికి అభ్యంతరం. అందుకనే మిత్రులారా, అనేక విషయాలు ఉన్నాయి. ఇన్ని చెప్పేదానికంటే మీకు ఒక్కటే విషయం, ఇవాళ మేము అన్ని ఇస్తామని వస్తున్నటువంటి ఈ పార్టీ ఇవాళ ఈ ఎన్నికలను అపహాస్యం చేస్తుంది, అప్రజాస్వామికంగా వ్యవహరిస్తుంది, ఆ తర్వాత అందరినీ కలుషితం చేస్తుంది, అందరూ మద్యంతో, ఆ తర్వాత మాంసంతో, ఆ తర్వాత సంస్కారమైన మాటలతోటి, లేక అనేక మందిని అసభ్యమైనటువంటి మాటలతోటి ఈసడిస్తున్నటువంటి ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పటానికి ఇవాళ మీకు కావాల్సింది ఏంటి అంటే, ఈ రేపు వాళ్ళు ఏమో ఇచ్చేది కాదు, వాళ్ళ పరిపాలనలో రేపటికి మార్పు కొరకు వెంటనే ఈ రెండు ప్రభుత్వాలకు బుద్ధి చెప్తారనేటువంటి భయం చేత ఈ గెలుపు ప్రజాస్వామ్యానికి మలుపు కావాలి. ఈ గెలుపు వాళ్ళ పరిపాలనను సరిదిద్దుకోవటానికి, తప్పుదిద్దుకోవటానికి ప్రతీక కావాలి. అంతేకాదు, వచ్చేటువంటి ఎన్నికల్లో మమ్మల్ని ప్రజలు సహించరు అని చెప్పటానికి ప్రతీక. కానీ ఈ సీటు వచ్చి మేము ప్రభుత్వం పైన ఉండలేము, ఈ సీటు ద్వారా మొత్తం ఇప్పుడు ఇది కాదు, మొత్తం భారతదేశంలోనే ఒక మలుపు తిప్పటానికి ఈ ఎన్నికని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందులో ముఖ్యంగా స్త్రీ శక్తికి చిహ్నంగా ఒకనాడు ఇందిరాగాంధీ, నిన్న సోనియా గాంధీ, వారి అటు ఇందిరాగాంధీ ఆత్మతృప్తికి కానీ, సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు ఆమెకు ఒక గిఫ్ట్గా కానీ, ఆ తర్వాత 50 సంవత్సరాలు మీ మధ్యలో రాత్రి మొగళ్ళు పనిచేసినటువంటి మీ నాయకుడు, మన నాయకుడు గోవర్ధన్ రెడ్డి ఆత్మశాంతికి కానీ స్రవంతికి ఓటిచ్చి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ మిత్రులారా, ఇవాళ దాని యొక్క పర్యవసానం మాకు కాదు. ఇవాళ తిరిగి కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం కొరకు, కాంగ్రెస్ పార్టీ 1 minute, Congress పార్టీకి అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ప్రజలు ఉండటమే కాదు, మొత్తం ఈ దేశంలో స్త్రీ శక్తి ద్వారా మలుపు తిప్పుతుందని, ఈ స్త్రీ శక్తి ద్వారా ఒక్కసారి వాళ్ళందరినీ గుర్తు చేయటానికి స్రవంతికి ఓటిచ్చి మేమందరం మీ కొరకు నిరంతరం పనిచేయటమే కాదు, నీ డిండి ప్రాజెక్టుని పూర్తి చేయటానికి, ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించటానికి మేమందరం మీ కొరకు రాత్రింబవళ్ళు కృషి చేయటానికి ఒక తిరిగి నిలబడాల్సిన అవసరం ఉంది. అందుకు మీకు అన్ని విధాలుగా అండదండలు అందించడంతో రాబోయే రోజుల్లో అన్ని రకాల అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేయటానికి ప్రోత్సాహంగా కాంగ్రెస్ పార్టీకి మీ అండదండలు అందించండి. చేయి గుర్తు కొట్టేసి స్రవంతిని గెలిపించమని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.